వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిట్టింగ్ల మార్పులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ మార్పులకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో కార్యకర్తలు కానీ వాళ్ళ అనుచరులు తీవ్రస్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అటు ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించి రేపల్లె నియోజకవర్గానికి సంబంధించి mopidevi venkataramana సిట్టింగ్ అక్కడ రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేశారు. తర్వాత ఆయన రాజ్యసభకి కూడా మోపిదేవి వెంకట పంపి పంపించారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ mopidevi venkataramana కాదని ఈసారి ఈ ఊరు గణేష్కి అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించిన నేపథ్యంలో ఆయన అనుచరులు, కార్యకర్తలు, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలందరూ కూడా తీవ్రస్థాయి ఆగ్రహం వ్యక్తం చేస్తూ సమావేశాలు పెట్టుకుంటూ ఖచ్చితంగా మోపిదేవి వెంకటరమణకి రేపల్లె నియోజకవర్గం సీట్ ఇవ్వాలని కూడా వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపైన ఇప్పటి వరకు అధిష్టానం కానీ లేకపోతే mopidevi venkataramana కానీ ఎక్కడా మాట్లాడలేదు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి mopidevi ఈరోజే ఉండవల్లికి రావడం జరిగింది. ప్రస్తుతం ఉండవల్లికి సంబ మోపిదేవికి సంబంధించి mopidevi వేరే నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం కూడా పంపించే అవకాశం ఉంది. అక్కడ రేపల్లి నియోజకవర్గంలో వస్తున్న వ్యతిరేకత కాను వ్యతిరేకత అదేవిధంగా అక్కడ నేతలకు సహకరించే అవకాశం లేదనే ఒక వార్తల నేపథ్యంలో అధిష్టానం మనసు మార్చుకునే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం mopidevi venkataramana ఇదే ఇంట్లో ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. mopidevi venkataramana తన నిర్ణయాన్ని ఏ ఏ విధంగా ప్రకటిస్తారు, నిర్ణయాన్ని అంటే పార్టీ నిర్ణయాన్ని గౌరవిస్తారా లేదా తను ఏదన్నా నిర్ణయం తీసుకుంటారా దానిపైన ఒక ఉత్కంఠ కొనసాగుతుంది. మిగతా నియోజకవర్గాలకి ఇక్కడికి ఉన్న తేడా ఖచ్చితంగా ఏంటంటే mopidevi venkataramana జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, దగ్గరగా ఉన్న వ్యక్తి. రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డితో ఉన్నారు. రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కూడా పనిచేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ అవుతూ వస్తున్న నేపథ్యంలో ఆయనకి jagan కి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి mopidevi venkataramana కూడా అక్కడ స్థానం లేకుండా వేరే అభ్యర్థికి అక్కడ సీట్ ఇవ్వడం పట్ల ఆయన అనుచరులు కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. jagan నమ్ముకున్నటువంటి మోపిదేవికి ఈ విధంగా అన్యాయం చేయడం కరెక్ట్ కాదనే అభిప్రాయాన్ని వాళ్ళంతా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో mopidevi ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అక్కడ సీటు ఇవ్వకపోతే వేరే నియోజకవర్గాన్ని mopidevi అడుగుతారు, లేకపోతే పార్టీ నిర్ణయాన్ని గౌరవించి అక్కడ ప్రకటించిన ఇన్ఛార్జిగా ప్రకటించిన ఈ ఊరు గణేష్కి సహకరిస్తారా లేదా అని తెలుస్తుందో. ప్రస్తుతం mopidevi venkataramana లోపల ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆర్టీవీతో కనుక మాట్లాడితే అసలు ఆయన అసంతృప్తితో ఉన్నారా లేకపోతే ఆయన మద్దతుగా నిరసన తెలియజేస్తున్న వాళ్ళకి ఆయన ఏం మెసేజ్ ఇస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం mopidevi venkataramana లోపలే ఉన్నారు. లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అంటే మీ కార్యకర్తగా మనుషులు అందరూ ఎదురు చూస్తున్నారు మీ నిర్ణయం కోసం. దాని గురించి ఒక ప్రశ్న.
నా నిర్ణయం ఏం లేదు, పార్టీ నిర్ణయం పేపర్లో క్లియర్గా చెప్పాను నేను.
సార్
పార్టీ నిర్ణయమే నా నిర్ణయం, దీంట్లో సెకండ్ థాటే లేదు.
సార్
ఏ ఛానల్ ఎట్లా నా గురించి రాసుకున్నా, ఏ పేపర్లు ఎట్లా రాసుకున్నా కానీ నాకు సంబంధం లేనే లేదు.
ఓకే.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నిర్ణయమే శిరోధార్యం. దీంట్లో పర్ప పాయింట్ పర్సెంట్ కూడా డివైట్ అయ్యేది లేదు.
అంటే మీరు వేరే చోటకి మారబోతున్నారు, అవనిగడ్డ.
నిర్ణయాలు ఏదన్నా అధిష్టాన వర్గం నిర్ణయం చేస్తుంది, నా నిర్ణయం కాదు.
ఓకే
నేను క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తని, నేను నాయకుని కూడా అంటలా, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే. గణేష్ గెలుపు కోసం మీరు కూడా పనిచేయబోతున్నారా డాక్టర్ గణేష్?
పార్టీ నిర్ణయం గణేష్ గారా లేకపోతే ఇంకొకలా ఇంకొకలా ఎవరైనాది, ఎవరిని నిర్ణయం చేస్తే వాళ్ళ యొక్క గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి నేను కానీ నా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పనిచేస్తారు.
సార్
దీంట్లో రెండు ఆలోచన లేదు.
అంటే మీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీ కార్యకర్తలు మొన్న మీటింగ్ కూడా పెట్టున్నారు ఇక్కడ తాడేపల్లి మత్స్యకారులు, వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు సార్?
ఓ ఒకటి చిన్న చిన్న తర్వాత మాట్లాడతాను.
ఖచ్చితంగా ఒకటే చెప్తున్నారు, mopidevi venkataramana ప్రస్తుతం పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పార్టీ ఎలా నిర్ణయం తీసుకుని తాను ఫాలో అవుతానని కూడా mopidevi venkataramana చెప్తున్నారు. ఎందుకంటే jagan నిర్ణయాన్ని ఖచ్చితంగా గౌరవిస్తానని కూడా mopidevi venkataramana చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్గా అయితే ఖచ్చితంగా ఇప్పుడు mopidevi venkataramana ఏం చేయబోతున్నారు అని దానిపైన ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఎలాంటి ఉండవు, బయట ఊహాగానాలకి సమాధానం చెప్పవసరం లేదనేది mopidevi venkataramana చెప్తున్నారు. ఇంకొకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా మనం చేద్దాము. అయితే దీనికి సంబంధించి రేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ఈ ఊరు గణేష్ని అయితే అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించిన నేపథ్యంలో ఎవరు ఎవరిని పెట్టినా అక్కడ ఖచ్చితంగా పనిచేయడానికి, పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని mopidevi venkataramana చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ఫణితో రాజేష్, ఆర్టీవీ, తాడేపల్లి నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.